Megastar chiranjeevi ని పద్మవిభూషణ్ వరించింది. దేశంలో రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ ను తెలుగు చిత్రసీమలోని నటుడికి రావడం ఇది రెండోసారి. గతంలో అక్కినేని నాగేశ్వరరావుకు ఈ పురస్కారం దక్కింది. ఇప్పుడు మళ్ళీ chiranjeevi ని ఈ పురస్కారం వరించింది. ఇక పద్మవిభూషణ్ రావడంతో తెలుగు సినీ ప్రముఖులంతా కూడా chiranjeevi ని అభినందిస్తూ ఇంటికి వెళ్లి మరీ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అయితే ఈ రోజంతా కూడా మెగా ఇంట్లో పండగ వాతావరణం కనిపిస్తుంది. chiranjeevi మీద రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, నాగబాబు, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, అల్లు అర్జున్, మహేష్ బాబు, ఎన్టీఆర్, మోహన్ బాబు ఇలా ప్రతి ఒక్కరూ ప్రశంసలు కురిపిస్తూ పోస్టులు చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో chiranjeevi మీద ఉపాసన ఓ పోస్ట్ చేశారు. తమ మామగారి గొప్పతనాన్ని చూపించే ప్రేమ గురించి చెప్పుకొచ్చారు. ఇక ఉపాసన షేర్ చేసిన ఫోటోలో క్లింకారా కూడా లైట్ గా కనిపించసాగింది. మనవరాలతో కలిసి టైం గడుపుతున్న chiranjeevi ఫోటోను షేర్ చేశారు ఉపాసన. ఇందులో క్లింకారా కూడా కనిపిస్తుంది. కాకపోతే మొహం క్లియర్ గా కనిపించకుండా బ్లర్ చేశారు. మీకు కనిపించే ఆ ఐదు వేళ్లు ఎంతో పవర్ఫుల్, అదెంతో పవర్ఫుల్ పిడికిలి. కేవలం సినిమాల్లోనే కాకుండా తత్వవేత్తగాను మాకు స్ఫూర్తి ప్రధాన దాతగా, నాన్నగారిగా, మామగారిగా, తాతయ్యలా అందరికీ ప్రేమను పంచుతూనే ఉన్నారు. చిరుతకు పద్మవిభూషణ్ లభించింది. లవ్ you అంటూ మామగారి మీద ప్రేమను కురిపించారు ఉపాసన. ఇంతవరకు ఉపాసన, రామ్ చరణ్లు క్లింకారా మొహాన్ని పబ్లిక్ గా చూపించలేదు. ఎప్పుడు ఏదో ఒకటి అడ్డు పెడుతూనే చూపించారు. ఫోటోలు బయటకు వదిలేటప్పుడు ఎంతో జాగ్రత్త పడుతున్నారు. అందుకే ఇప్పుడు కూడా క్లింకారా ఫోటోను బ్లర్ చేసి షేర్ చేశారు. మరి క్లింకారాను అభిమానులకు ఎప్పుడు చూపిస్తారో? మరి ఫస్ట్ బర్త్డేను ఘనంగా సెలబ్రేట్ చేసి ఆ టైంలోనే క్లింకారాని అందరికీ చూపించేలా ఉన్నారు.
Yeah.